సినిమా రామ వార్డు మెంబర్ తొందరగా.
అందరికీ ప్రత్యేక అభినందనలు. సుబ్బయ్య మాస్టర్ అంటే అదొక ఈ రోజు పండు పండు పంతులు అని చెప్పంటారు ఆ రోజు అని చెప్పి ఒక టీచర్ అన్నదానికి ఒక మంచి భావాలను వ్యక్తికి ఈ రోజు మనం ఆయన యొక్క పేరు మీద కనీసం ఒక బోర్డు ఏర్పాటు చేయడం అని చెప్పేసినటువంటిది ఒక గొప్ప అనుభూతి. అలానే చెప్పేసినటువంటిది ప్రతి విషయంలో కూడా కాస్త ఆ రోజు చైతన్యపరిచి ఒక మంచి భావాలతో ఉన్నటువంటి సుబ్బయ్య మాస్టర్ యొక్క పేరు మీద ఈ రోజు ఒక బోర్డు అరేంజ్ చేసి మనం అంబేద్కర్ నగర్లో ల్యాండ్ మార్క్ కోసం చెప్పి మొట్టమొదటి యొక్క వీధి పేరు చేయటం అని చెప్పేసి అది బులిమా అడిగిన మొట్టమొదటి స్టార్ట్ చేయడం జరిగిందని చెప్పేసినటువంటి వారికి ప్రత్యేకంగా తెలుసుకుంటూ గోగుల వెంకట సభ్య గారికి నివాళులు అర్పిస్తామని చెప్పేసినటువంటి సరిపోతుంది. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. పైకి జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. ఈ రోజు మనందరం కూడా అని చెప్పేసినట్టు అంబేద్కర్ యొక్క పేరు చెప్పుకున్నామని చెప్పిన ఆయన పుణ్యం ఈ రోజు అని చెప్పేసినటువంటి గ్రామ ఒక నిమిషం
అట్రా మామగారు. ఆ సినిమా వస్తున్నాడు ఆయన డబ్బు అవసరం.
కొండా సుబ్బారావు గారు ఈ రోజు అని చెప్పేసి కొడుకులు ఇద్దరు వాళ్ళ యొక్క జ్ఞాపకార్థం వాళ్ళ నాన్నగారి యొక్క సుబ్బారావు గారి పేరు మీద మనకి సెకండ్ లైన్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి వారికి కిల్ చేసినట్టు కొండా సుబ్బారావు గారికి నివాళులర్పిస్తూ మన అంబేద్కర్ నగర్లో నుండి చెప్పేసినటువంటిది సెకండ్ లైన్ అని చెప్పేసినటువంటి వారికి అలానే చెప్పేసి చాలా మంది కూడా ఇప్పుడు ముందుకు వచ్చారు. వారు కూడా ఆర్చి వారిని పురస్కరించుకొని వారికి నివాళులర్పించుకుంటూ సెకండ్ లైన్ బిఆర్ అంబేద్కర్ గారికి పురస్కరించుకొని జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగ నిర్మాత B R Ambedkar. Okay, thank you. మొత్తం కవర్ చేయాలి. తను ఈ మధ్య లేడు. ఆయన జ్ఞాపకార్థం కోసం చెప్పేసి ఆ సీన్ అంటే అడిగిన వెంటనే అంతకంటే ఇంకా ఇంకా ఎగుస్తాయి తను సిద్ధపడ్డాడు, వద్దు సీను అని చెప్పేసినటువంటి యొక్క వాళ్ళ యొక్క తవన తేజ జ్ఞాపకార్థం తవన సీన్ గారు మనకి ఐదో యొక్క లైన్ అని చెప్పేసి బిఆర్ అంబేద్కర్ పేరు మీద ఇవ్వడం జరిగింది. ఆ మహానుభావుడు కొనియాడుతూ అని చెప్పేసినట్టు బోర్డులు అడిగిన వెంటనే కాదనుకుని ఇచ్చారు. ఏదనుకున్నా అని చెప్పేసి మొదదాకా అని చెప్పేసి దానికి ఈరోజు జోహార్ బిఆర్ అంబేద్కర్, వర్ధిల్లాలి భారత రాజ్య నిర్మాత బిఆర్ అంబేద్కర్, వర్ధిల్లాలి ప్రపంచ మేధావి బిఆర్ అంబేద్కర్, వర్ధిల్లాలి ప్రపంచ మేధావి బిఆర్ అంబేద్కర్, వర్ధిల్లాలి ప్రపంచ మేధావి బిఆర్ అంబేద్కర్.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం, గని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం, అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో జై భీమని గొంతెత్తి నినదించాలో, ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు పోరినవాడు, పీడిత జన గోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకునను జై భీమ్ జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండా. మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.